తర ప్రాంతంలో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో రిజర్వు ఫారెస్టులోకి ప్రజలెవరూ వెళ్లకూడదని సూచించిన కలెక్టర్ నంద్యాల జిల్లా మహానంది పరిసర ప్రాంతాలలో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో రిజర్వ్ ఫారెస్ట్ లోకి ప్రజలెవరూ వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ మహానంది అటవీ పరిసర ప్రాంతాలలో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో ప్రజలు బహిర్భూమికి కానీ వెదురు కర్రల సేకరణకు కానీ నిషేధిత అటవీ ప్రాంతంలో సంచరించి ప్రమాదాలకు గురి కావద్దని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు మంగళవారం గిరిజన యువకుడిపై చిరుత లేదా ఇతర జంతువు దాడి చేసిందా అన్న విషయంపై ఫారెస్ట్ అధికారులు వెల్లడించాల్సి ఉంది అన్నారు ఈ సంఘటనను దృష్టిలో ఉంచుకొని ప్రజలెవరూ అటవీ ప్రాంతంలో సంబంధించి ఫారెస్ట్ రెవెన్యూ పంచాయతీ ఎండోర్మెంట్ అధికారులతో కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేశామని ఇందులో గ్రామ పెద్దలను కూడా భాగస్వాములను చేసి గ్రామ సభ నిర్వహించి అందరి సమక్షంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశంపై నిర్ధారిస్తానన్నారు జిల్లాలో ముప్పై రెండు శాతం అడవులు ఉన్నాయని ఇందులో భాగంగానే టైగర్ రిజర్వ్ జోన్ ఉన్నంతన పులులు వన్యప్రాణుల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఒకవైపు ఉందని పేర్కొన్నారు మహానంది ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి దయచేసి ఎవరు కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళొద్దు ఓపెన్ డెఫికేషన్ అని లేదు అంటే బ్యాంబో కటింగ్ కనీ ప్రజలందరూ కూడా వెళ్తూ ఉన్నారు మీ అందరికీ తెలుసు ఆ ప్రాంతంలో చిరుత పులి సంచరించడం మనం కొన్ని సీసీ కెమెరాలు ఆ దృశ్యాలని చూసాము నిన్న కూడా ఒక ఘటన జరిగింది అది ఇంకా ఫారెస్ట్ అధికారులను నిర్ధారణ చేయలేదు అది చిరుత లేదంటే వేరే ఏమన్నా జంతువు అతనిపై దాడి చేసిందా అన్నది అందుకనే ఇప్పుడు రెవెన్యూ అలాగే పంచాయత్ ఎండోమెంట్స్ ఫారెస్ట్ ఈ నాలుగు డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ కమిటీ వేయడం జరిగింది ఇందులో విలేజ్ ఎల్డర్స్ని కూడా ఇన్క్లూడ్ చేశాము అందరూ కూర్చుని ఇప్పుడు ఒక గ్రామ సభ పెట్టి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్నది మేము అందరి సమక్షంలో సమన్వయంతో తీసుకుంటాము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇక్కడ అంతా కూడా మనకి పులులు సంచరిస్తాయని మనకి తెలుసు టైగర్ రిజర్వ్ జోన్ కూడా ఉంది ఫారెస్ట్ కవరేజే జిల్లాలో చాలా ఎక్కువ ఉంది థర్టీ టూ పర్సెంట్ ఏరియా ఫారెస్ట్లోనే ఉంది కాబట్టి ఆ పులుల సంచారం అన్నది పులుల్ని కాపాడడం ఒకవైపు మన బాధ్యత అలాగే రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది ముఖ్యంగా టెంపుల్ అథారిటీస్ వాళ్ళు గార్బేజ్ అంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కొండపైకి వేస్తూ ఉన్నారు అక్కడికి వచ్చిన పిక్స్ డాగ్స్ గురించి ఈ లేపాడు అన్నది వస్తుంది ముందుగా గార్బేజ్ ఇమీడియట్గా క్లియర్ చేసి దాన్ని ఏ విధంగా మనం మైనింగ్ బయో మైనింగ్ చేయాలా అన్నది తక్షణ చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము అలాగే గ్రీన్ నెట్ ఒకటి వేస్తే లియోపర్డ్ అది మన రావడం తగ్గుతుంది కాబట్టి గోషాల చుట్టూ పెట్టడం ఇంకా మరికొంత కూడా అది ఎక్స్టెండ్ చేయడం అనేది జరుగుతుంది మనకి అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్గా చెప్పాను ప్రజలందరికీ అవేర్నెస్ కల్పించి అప్రమత్తంగా ఉండమని బోర్డు బిగ్ సైజులో అందరికీ కనపడాలి అలాగే చాలామంది మనకి టూరిస్ట్ కూడా వస్తూ ఉంటారు మహా మహానంది టెంపుల్కి వాళ్ళకు కూడా ఈ చూడగానే అంటే జనాల మధ్యలోనే ఉండాలి కానీ వెనుక వైపు ఫారెస్ట్ చూడాలి అన్నది తపున లేకుండా టెంపుల్ దర్శనం చేసుకుని అందరు గ్రూప్గానే ఉండేటట్టు ఉండాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు టైగర్ని వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది వాళ్ళ పై అధికారుల యొక్క ఆదేశాలని తీసుకొని ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్నది కూడా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలకు మరొకసారి చెప్తూ ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ జోన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు వెళ్ళొద్దు దయచేసి గమనించండి మీరు కోరినట్టు అధికారులు ఎటువంటి సపోర్ట్ మీకు ఇవ్వాలో అన్ని విధాలుగా కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరినిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ 100% फलितालु स्पोर्ट्स एंड कल्चरल एक्टिविटीज योगा अबाकस मरियु वैदिक मैथ्स एजुकेशन प्लीज विजिट सेरेनिटी मॉडल हाई स्कूल नागारम एडमिशन आर इन प्रोग्रेस कॉल 0402714689 एंड 0402714869